దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట తెసలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండుడి. ఎంత అద్భుతమైనటువంటి మాట ఈరోజు దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. అక్రమంగా నడుచుకున్నటువంటి వారికి బుద్ధి చెప్పే వారిగా ఉండాలి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరిచే వారిగా ఉండాలి, బలహీనులకి ఊతనిచ్చే వారిగా ఉండాలి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసినటువంటి ఆ యొక్క లక్షణాలు ఏంటంటే, ఈ యొక్క అందరి ఎడల కూడా దీర్ఘశాంతం కలిగి ఉండాలి దేవుని బిడ్డలారా. అదే కాకుండా ఓర్పు కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. అలాంటి వారు ఏదైనా విజయం పొందుకుంటారు, ఏదైనా సాధించగలుగుతారు, దేనినైనా ఓడించగలుగుతారు దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప గుణాలు నీ జీవితంలో ఉన్నప్పుడు నీ జీవితము ఎప్పుడు సంతోషంగానే ఉంటుంది, విజయం పొందుకునే రీతిగానే ఉంటుంది. ఓటమి అనేది రుచి చూడని రీతిగా దేవుడు మీ జీవితంలో విజయాన్ని కలగజేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ ధైర్యంను విడిచిపెట్టకుడి, ధైర్యము కలిగి ఉండండి. ధైర్యం కోల్పోయినవా, ధైర్యం కోల్పోయినటువంటి వారికి చేయూతనివ్వండి, మీ మాటల చేత ధైర్యపరచండి. దేవుని బిడ్డలారా, మీ మాటలు బలహీనులను బలపరిచేదిగా ఉండాలి. ధైర్యము చెడినటువంటి వారికి మీ మాటలు ధైర్యపరిచేదిగా ఉండాలి, వారిని పురుకొల్పేదిగా ఉండాలి, పడిపోయిన వారిని లేవనెత్తేదిగా ఉండాలి, ఆగిపోయిన వారిని నడిపించేదిగా, పరిగెత్తించేదిగా ఉండాలి. అలాంటి విధంగా దీర్ఘశాంతము కలిగి మీరు మాట్లాడినట్లయితే అద్భుతం దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అవును దేవుని బిడ్డలారా, మీ ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు, బలహీనతలు మీ యొద్దకు రానే రావద్దు. దీర్ఘశాంతముతో, ఓపికతో, ఓర్పుతో, పట్టుదల కలిగి ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో గొప్ప బహుమానాన్ని నువ్వు చూస్తావు.
నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు. నీ జీవితము అనుకోని రీతిగా గొప్ప మలుపును త్రిప్పుతాడు దేవుని బిడ్డలారా. అవును, లాజరు కురుపులతో ఉన్నాడు, కానీ పరలోక రాజ్యంలో ఉన్నాడు ఆయన. ఎంత అద్భుతం! ధనవంతుడు సుఖభోగములు అనుభవించాడు, చివరికి పాతాళములో వేదన పడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ధైర్యం విడిచిపెట్టకుడి. నీ దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మీతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన మీకు చెప్పుచున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. ఆది కాండం 28వ అధ్యాయం 15వ వచనములో, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, యాకోబుతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎటు వెళ్తున్నావో ఆయన నీకు తోడుగా ఉంటాడంట దేవుని బిడ్డలారా. ప్రతి స్థలమందు కూడా ఆయన నిన్ను కాపాడతాడంట దేవుని బిడ్డలారా. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు ధైర్యము విడిచకుండా నువ్వు ధైర్యం కలిగి ఉన్నట్లయితే నీ జీవితము అద్భుతమైన రీతిగా మారబోతూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనంలో, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి సంతోషించెదరు. ఎంత అద్భుతమైనటువంటి మలుపును దేవుడు త్రిప్పి ఉన్నాడు నీ జీవితాన్ని. దుఃఖంలో ఉన్న నీ జీవితాన్ని సంతోషంగా మార్చి ఉన్నాడు. విచారపడుతున్నటువంటి నీ జీవితంలో విచారాన్ని కొట్టివేసి ఆనందం కలగజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరెవరికి తెలుసా ఈ యొక్క మాటని? కన్యకలకి, యవనులకి, వృద్ధులకి, అందరికీ కూడా దేవుడు మాటలిస్తూ ఉన్నాడు. ధైర్యం విడిచిపెట్టకండి. ఈ రీతిగా మీరు ఉన్నట్లయితే మీరు మీ కుటుంబము సంతోషిస్తారు, సంతోషించే రీతిగా ఉంటారు. ఆ రీతిగా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. లాజరు విషయంలో చేసిన అద్భుతము, వ్యభిచారి చేస్తున్నటువంటి సమరయ జీవితంలో చేసిన అద్భుతము, నోవాహు జీవితంలో చేసిన అద్భుతము, యాకోబు జీవితంలో చేసిన అద్భుతము నీ జీవితంలో కూడా దేవుడు చేయబోతూ ఉన్నాడు. అటువంటి అద్భుతము నీ జీవితంలో జరగాలంటే మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉండండి. ధైర్యాన్ని విడిచిపెట్టకుండా పట్టుదలతో ప్రార్థన చేసినట్లయితే మీ జీవితమే అద్భుతముగా మారబోతుంది. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.